తెనాలి నియోజవర్గ ప్రజలకి మరి ముఖ్యంగా ఓటర్ మాసే పొద్దున నగర్ పోలింగ్ స్టేషన్లో నేను నా భార్య నా యొక్క నా భార్య యొక్క ఓటర్కుని వినియోగించుకోవడానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది సో నేను వెళ్తున్న క్రమంలో ఐతా నగర్ నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే గొట్టి మొక్కల సుధాకర్ అనే వ్యక్తి ఇదిగో వచ్చాడయ్య మాలా మాదిగా కాసే ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఈ మాలా మాదిగల్ని ఈ మైనార్టీల్ని కొమ్ముగా తి అభ్యర్థి అని నా మీద ద్వేషంతో అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన పార్టీ అని ద్వేషంతో ఒక రకమైన శాడిజంతో ఎందుకని ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే అతను అయితా నగరే అతను ఉండేది బెంగళూరు కావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ఇలా ఎక్కడెక్కడ ఉన్నాలో కేవలం అమెరికాలో ఉన్నాళ్ళో కూడా పిలిపించి ఇక్కడ ఓట్లు వేపించే రకంలో వీళ్ళంతా ఒక శాడిజంతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఏదో చేయాలి అనే శాడిజంతో ఈరోజు అతను ఆల్కహాల్ కూడా తాగి ఉండాడు ఆ తాగిండి నేను నా భార్య ఓటేయటానికి వెళ్తుంటే ఆ ఏంటంట ఎమ్మెల్యే అయితే ఏంటంట క్యూలో రావాలంట మాట్లాడుతూ సరే అతను అంటే అన్నాడేమో కానీ మనం సహజంగా ఎవరైనా కానీ ఇప్పుడు మనోహర్ గారు కూడా ఇప్పుడు ఓటేసి వచ్చాడు క్యూలో నుంచి ఉన్నాడా సహజంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అభ్యర్థులు ఇలాంటి వాళ్ళు వెళ్ళి ఓటేయటం అనేది ఆనం అయితే అది దాన్నేమే దాన్ని కూడా నేనేం పట్టించుకోవాలి కానీ అసభ్య దోషంతో పక్కన నా భార్య నేను ఉన్నప్పుడు అసభ్య దోషణతో మరి ముఖ్యంగా ఏదైతే ఈ చిన్న కులాలని బహిరంగంగా తిట్టే మాలా మాదిగలకు అండగాసే పార్టీ మైనార్టీలకు అండగాసే పార్టీ ఇట్లాంటి పార్టీలో ఈ లజ్జోడుకు అసలు కమ్మాడా వీడికి కమ్మాడేలా ఈ మాటలు సేమ్ వర్డ్స్ నన్ను పట్టుకొని నా భార్య ముందు అక్కడ ఓటర్స్ అందరూ ఉండరు చాలామంది ఉన్నారు చాలామంది ఖమ్మాలే ఉంది ఎస్సీలో ఉండదు మైనార్టీలో ఉండదు ఎందుకంటే మా ఇతర నగర్లో ఖమ్మస్ ఉన్నారు ఎస్సీస్ ఉన్నారు నేను వెళ్ళి నేను ఓటేసే బూతు నాలుగు వార్డులకు సంబంధించింది అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కమ్మ వీళ్ళందరూ ఉండరు వాళ్ళందరి ముందే అన్నాడు వీళ్ళు ఎంజిడుకొని నన్ను అంటే కమ్మాండి కాబట్టి ఎందుకంటే అతను నేను ఇద్దరం కమ్మాలమే ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి నేను చేసుకున్న నిజమే ఏంట్రా నువ్వు మాట్లాడింది అని చెప్పి చేయ మీద ఇలా ఇస్తే ఈ రకమైన భాష ఎందుకంటే ఈ ప్రజలందరికీ తెలుసు నేనేంటి అలాంటి కానీ దీన్ని వకీకరించి అన్న మాటల్ని ప్రజెంట్ చేయకుండా ఏబిఎన్ టీవీ ఫైవ్ లేదు ఫేస్బుక్ల్లో వీటితో ట్రోలింగ్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఏదో సింపటైజర్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో దీన్ని రకరకాలుగా మలుస్తూ ఉన్నారు అందుకే ప్రజలకు ఒక క్లారిటీ కోసం అక్కడ ఉన్న ఓటర్లు అందరికీ తెలుసు వాళ్ళు మళ్ళీ మా చెబుతున్నారు అలా పొద్దున్న నుంచి వీడు తాగి వచ్చి ఇలాగే ఇక్కడ హెరాస్మెంట్ చేస్తున్నాడు పెద్ద హెరాస్మెంట్ చేస్తున్నారు ఎవరైనా అప్పుడు మాలా మాదిగా లేకపోతే మైనార్టీని ముస్లిం అని లేకపోతే సాయిబాడు అని తిడితే ఊరుకుంటానా అక్కడ ఉన్న వాళ్ళు ఏందండి ఇది ఏం దౌర్భాగ్యం ఇది ఏం దౌర్భాగ్యం అంట అంటే ఒక నేను కమ్మకులంలో పుడతా ఉదే ఇంకే అక్కడ ఉండకూడదా మాలా మాదిగలకి అంటగా వస్తున్నాడు అని నన్ను మాట్లాడతా ఏంది ఇది ఇంత దారుణమైన యాటిట్యూడ్ అంత దారుణమైన దీనిలో ఉంటే మరి అందుకే కదా ప్రజలందరూ ఈరోజు కమ్మ కులాన్ని ద్వేషిస్తుంది ఈ రకమైన ప్రవర్తనలతోనే కదా ఈ రకమైన మాటలతోనే కదా ఎందుకు అంత ఒక దీన్ని పట్టుకొని ఈ రకమైన చేయటం అందుకే దీని మీద స్పష్టత కోసం ప్రజలకు తెలియాల్సిన భావిస్తుంది ఎందుకంటే నేను ఒక అతను ఒకడు జరిగింది కాదు సుమారు ఒక ఐదు ఆరు వందల మంది ఓటర్స్ ఉండారు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సామాజిక వర్గ ప్రజలు ఉండారు అక్కడ ఓటు వేయటానికి వచ్చినారు ఎంత దౌర్జన్యంగా మాట్లాడిందో అక్కడ ఉన్న ఓటర్సు ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు ఒకసారి కాదు నేను ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూనే ఉండరు నేను ఓటు వేసి వచ్చినా కూడా ఇది సిగ్గుందా వీడు ఆ పార్టీలో ఉండాడు ఇంకా వాళ్ళగర్గా వైఎస్ఆర్ పార్టీలో ఉండాడు అంటే వైఎస్ఆర్ పార్టీకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అండకుండా అని అసలు ఈ వీడియో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు చూస్తే ఏమైద్ది వాడు తిట్టిన మాటలో ఆ వర్గాలన్నిటినీ తిట్టాడు అక్కడ అందుకే జనం అతన్ని ఇది చేశాడు ఇవన్నీ అక్కడ జరిగింది నేను ఒక్కడి ఆడొక్కడ ఉన్నది కాదు సుమారు ఐదు వందల మంది ఉన్నారు అందుకే వివరణ కోసం ఇస్తున్నాను ఎందుకంటే దయచేసి ప్రజలు ఏబిఎన్ టీవీ ఫైవ్ కావాలని ప్రజలకి సర్కులేట్ చేస్తూ ఉంది దయచేసి వాస్తవాలను తెలుసుకోండి ప్రజలు ఆ వాస్తవం తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలియజేస్తున్నాను దయచేసి ఎందుకంటే మీ ఎమ్మెల్యే ఎట్లా నా ప్రవర్తన ఎట్లాంటిదో ఒక కాలేజీ చైర్మన్గా ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేగా నేను ఎలా ఉన్నానో ఇది ప్రజలందరికీ తెలుసు కొన్ని వేల లక్షల మంది ఎందుకంటే నేను లోకల్ స్థానికుడిని వీళ్ళు ఎలక్షన్ కోసం వస్తారు ఎలక్షన్ కోసం పోతారు వీళ్ళు వీళ్ళు రెచ్చగొట్టో వీడియోలు పెట్టో ఏబిఎన్ఓ టీవీ ఫైవ్ మొత్తే జాకీ లేచి మొత్తే వీళ్ళే ఎమ్మెల్యేలు అవ్వాలని దానికోసం ఉపయోగించుకుంటున్నారు దయచేసి ప్రజలు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి